ఇంకా ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, బెల్ నొక్కి మాకు సపోర్ట్ చేయండి. ఈ మధ్యకాలంలో వాతావరణం మార్పు వల్ల విష జ్వరాలు చిన్నపిల్లల దగ్గర నుండి ముసలి వారి వరకు ఎక్కడ చూసినా రోగాల బారిన పడుతున్నారు ప్రజలు. దీనికి తోడు ఎక్కడికక్కడ శుభ్రత లోపించడం వల్ల దోమలు, అలాగే ప్రభుత్వ హాస్పిటల్లో సౌకర్యాలు లేక రోగులు ఇబ్బందులు పడుతున్నారని, అందుకే ఈరోజు వైసీపీ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులోని వంద పడకల ప్రభుత్వ హాస్పిటల్ను తనిఖీ చేశారు. వంద పడకల ప్రభుత్వ హాస్పిటల్లో రోగులు పడుతున్న ఇబ్బందులను చూసి చలించిన బుట్టా రేణుక హాస్పిటల్పై, మున్సిపాలిటీపై మండిపడుతూ నాయకులు ఏం చేస్తున్నారంటూ ప్రశ్నించారు. పేరుకు మాత్రమే వంద పడకల హాస్పిటల్ అని, ఎటువంటి సౌకర్యాలు హాస్పిటల్లో లేవని, ఎక్కడికక్కడ కాంపౌండ్ గోడ దగ్గర నుండి హాస్పిటల్ లోపలి వరకు చెత్తా చెదారంతో హాస్పిటల్ ప్రాంగణంలో ఎక్కడికక్కడ నీరు ఆగి ఆ మురికి నీటిలో దోమలు, పందులు తిరుగుతున్నాయని, మరీ ముఖ్యంగా హాస్పిటల్లో డాక్టర్ల కొరత ఉన్నదని, రోగులకు చికిత్స చేసేందుకు పరికరాలు లేవని, స్కానింగ్ చేసినా ఎక్స్రే తీసినా నాలుగు రోజులకు కానీ రిపోర్టు రాదని, హాస్పిటల్లో ఓపీ తీసుకునే రోగులు ఎండలోనూ వర్షంలోనూ క్యూలో నిలబడే పరిస్థితి ఉన్నదని, వారికి ఎటువంటి నీడ కానీ షెడ్డు కానీ లేదని, ఇది ఇలా ఉంటే హాస్పిటల్లోనూ పట్టణంలోనూ శుభ్రత లోపించిందని, శానిటైజ్ ఉన్నట్టా లేనట్టా అంటూ మున్సిపాలిటీ చెప్పుకోవడానికి గొప్పలు కానీ ఇలాంటి పరికరాలు క్లీన్గా లేక దోమలు బారిన చిన్నపిల్లలు పడుతుంటే మున్సిపాలిటీ అధికారులు మరియు నాయకులు ఏం చేస్తున్నట్లు అంటూ ఇప్పటికైనా ఈ విష జ్వరాల బారిన ప్రజలు పడకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలంటూ, మరీ ముఖ్యంగా ఎమ్మిగనూరు ప్రభుత్వ హాస్పిటల్కు ఎలాంటి సీరియస్ కేసులు వచ్చినా కర్నూలుకు రెఫర్ చేయడమే ఒక తంతుగా మారిందని, సీరియస్ కేసులను టేకప్ చేయాలని, దానికి కావాల్సిన క్రిటికల్ కేర్ సెంటర్ను వెంటనే ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు ఎమ్మిగనూరు వైసీపీ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక.
ఆ వాటర్ స్టాగ్నేట్ అయిన దగ్గర అంతా కూడా దాంట్లో దోమలు కనిపిస్తున్నాయి మనకి. అవి ఎంత బాగా గుడ్ బ్రీడ్ అవుతున్నాయి. అలా పెరిగినప్పుడు చుట్టుపక్కల ఇళ్ళలో ఉన్నప్పుడు వాళ్ళందరికీ పిల్లలకి విష జ్వరాలు కాకపోతే ఇంకేం వస్తాయి? శానిటేషన్ ఒకటి మన మున్సిపల్ కమిషనర్ గారితో కూడా మాట్లాడాను నేను ఇవాళ. బాధ్యత చుట్టుపక్కల మీరు చూస్తున్నారు, ఇక్కడ గోడ లేదు, అక్కడ వాల్ లేదు, ఆ పిగ్స్, పందులు, చెత్త చెదారం, హాస్పిటల్ అనే ఆ హైజీనిక్ అనేది ఇక్కడ లేదు. ఇంకా ఇక్కడికి వచ్చి ఆ రోగాలు తెచ్చుకుంటారేమో అని ఒక బాధ. పుట్టిన పిల్లలు ఎంత సెన్సిటివ్ గా ఉంటారు, ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఇక్కడ ఉంటే ఎన్ని రోగాలు వస్తాయో అర్థం కావట్లేదు. అసలు ఎక్కడ చూసినా కూడా బూజు, దుమ్ము, ధూళి, చెత్త, ఇంకా చెప్పదు అసలు. ఎక్కడికక్కడ స్పిట్ చేసి మరి డెంగ్యూ అలాంటివి వస్తే మరి పాపం ఎక్కడ పోవాలో కూడా తెలియదు. అందరూ ప్రైవేట్ హాస్పిటల్స్కే పరిగెత్తాలి. డబ్బులు లేని వాళ్ళు ఎక్కడ పోవాలి? పేద ప్రజలు ఎక్కడికి పోవాలి? వాళ్ళని ఎవరు ఆదుకోవాలి?
ఇవన్నీ కూడా అమ్యూనిటీస్ పెంచాలనేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. Every department has a problem ఇక్కడ, because ఎక్కడ కూడా ఏది లేదు. ఇక్కడైతే ఓపెన్ చేశారు కానీ ఇక్కడ ఇన్పేషెంట్స్ ఎవరిని పెట్టలేకపోతున్నారు, because వాళ్ళ దగ్గర బెడ్స్ లేవు. ఇన్పేషెంట్స్ చేయాలి, బెడ్స్ కానివ్వండి. ఇప్పుడు హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ అంటున్నాను దీన్ని. హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్కి కావాల్సిన ఎక్విప్మెంట్ అనేది మనం ప్రొవైడ్ చేయాలి కదా. ఇక్కడ బెడ్స్ కావాలి, వాటికి తగినట్టుగా మళ్ళీ ఇక్కడ సౌకర్యాలు కావాలి. ఏవి కూడా ఎక్కడ కూడా ఎటువంటి సౌకర్యాలు లేవు. ఇరవై ఐదు లక్షలు పెట్టి ఆక్సిజన్ యూనిట్ మనం పెట్టాము. ఈరోజు అది పనిచేయట్లేదు, అసలు దాన్ని స్టార్ట్ కూడా చేయలేదు, అది పనిచేయట్లేదు అంటున్నారు. సెంట్రల్ ఆక్సిజన్ సిస్టమ్ లేదు ఇక్కడ మనకు. అలాగే బయట వచ్చిన పేషెంట్స్ కూర్చోడానికి ఒక షెడ్ లేదు. ఓపీ ఇంత ఎండలో వర్షం వచ్చినా ఎండ వచ్చినా ఏమున్నా ఓపీ అంతా ఇక్కడే నిలబడాలి. ఓపీడీ వాళ్ళకి స్లిప్ తీసుకుని ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అంటే ఇక్కడ ఉండాలి. ఒక ఎక్స్రే తీస్తే నాలుగు రోజులు వెయిట్ చేయాలి రిపోర్ట్స్ కోసం. ఎక్స్రే మిషన్ పనిచేయట్లేదు, పాతదేదో రిపోర్ట్ చేయించుకొని పాపం అవస్థలు పడుతున్నారు ఇక్కడ డాక్టర్స్. మరి మీరు ఇవన్నీ కూడా ఎందుకు డాక్టర్ మీరు గవర్నమెంట్కి ఇన్ఫార్మ్ చేయలేదంటే మేము ఆల్రెడీ రిపోర్ట్ రాసాము, పంపించాము, చేస్తున్నాము, they are wait చేస్తున్నాము మేము వాటి కోసం అని.
రేమన్ బీఆర్కే కర్ణాటక.
ఏమన్నా అంటే స్టాఫ్ లేదు. స్టాఫ్ లేకపోతే వాళ్ళైనా ఏం చేస్తారు? Doctors can do all these things కదా. వాళ్ళు చేసిన డాక్టర్ డ్యూటీ చేసేదానికే వాళ్ళకి సఫిషియెంట్గా లేదు. మరి ఇలా పరిస్థితుల్లో మనం ఇలా వదిలేస్తే ప్రజలకి ఏం సేవ చేస్తున్నా అనేసి ఇవాళ నేను అడుగుతున్నాను, ప్రశ్నిస్తున్నాను. ఎమ్మిగనూరు ఒక పెద్ద టౌన్, చుట్టుపక్కల పల్లెల నుంచి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ఇక్కడికి వస్తారు చాలా మంది జనం. అన్ని ప్రాంతాలకి కలిపి ఇదే ఒక పెద్ద హాస్పిటల్. ఇప్పుడు మా దాంట్లో హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ని తయారు చేసాము. మరి ఇంకా అది కంప్లీట్ కాకముందే గవర్నమెంట్ మారింది. మరి గవర్నమెంట్ మారిన తర్వాత అయినా సరే ఇప్పుడు మళ్ళీ గవర్నమెంట్ కూడా we have to government continuation ఉండాలి. అంటే వర్క్స్ అనేవి కంటిన్యూస్గా అవ్వాలి. ఈ బేసిక్ ఎమ్యూనిటీస్ ఏవైతే ఇక్కడ ఉన్నాయో, ఇక్కడ ఫర్నిచర్ లేదు, బెడ్స్ లేవు, కాట్స్ లేవు, ఇంకా అసలు క్రిటికల్ కేర్ యూనిట్ లేదు, ఆక్సిజన్ సెంట్రల్ ఆక్సిజన్ ఉంది పనిచేయట్లేదు, ఎక్స్రే మిషన్ పనిచేయట్లేదు, అది అంతంత మాత్రమే పనిచేస్తుంది. ఇక్కడ ఆ ఇది బ్లడ్ టెస్ట్ కిందాక ఒక అబ్బాయి వచ్చి బయట పొమ్మంటున్నారు అని అన్నారు. నేను అడిగితే కొన్ని బెడ్ బ్లడ్ టెస్ట్లు ఇక్కడ చేస్తాం కానీ రిమైనింగ్ మేము ఇక్కడ చేయలేము, మాకు ఆ యూనిట్స్ లేవు అంటున్నారు. ఆ ఏవైతే చేయాల్సిన కిట్స్ ఉంటాయో అవి మా దగ్గర లేవు, అవి మళ్ళీ మేము కొని చెయ్యాలి అని. I can understand doctors problem కూడా నేను అర్థం చేసుకోగలుగుతాను, వాళ్ళని నేను బ్లేమ్ చేయలేను. ఎందుకంటే ఉన్న పరిస్థితుల్లోనే ఉన్న ఫెసిలిటీస్ ఏవైతే ఉన్నాయో దాంట్లోనే వాళ్ళు పాపం కష్టపడుతున్నారు, కింద మీద పడి ఏదో ఒకటి చేస్తున్నారు. ఎంత ఇబ్బందులు పడుతున్నారంటే డాక్టర్స్కి డాక్టర్స్కి మనం ప్రొవైడ్ చేస్తేనే వాళ్ళు ఏదైనా చేయగలుగుతారు కదా. ఇది గవర్నమెంట్ ఇమ్మీడియట్లీ దీనిపైన యాక్షన్ తీసుకోవాలి తప్పకుండా. బేసిక్ ఫెసిలిటీస్, బేసిక్ ఎమ్యూనిటీస్ని ఇక్కడ ప్రొవైడ్ చేయాలని నేను డిమాండ్ చేస్తున్నాను.